సో హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారు? సో ఈరోజు ఏంటంటే నేను ఇంతకుముందు వీడియోలను అయితే చూసిరు కదా, మన ఇది అలసింద చెట్టుకైతే. సో మనము తయారు చేసుకున్న ఈ మన ఇదేంటంటే పెండ నీళ్ళు ఇట్లా బెల్లం నీళ్ళు, ఇది బెల్లం ఇట్లా పెండ ఇట్లా కలిపింది ఉంది కదా. సో దీంతో వచ్చేసి అయితే స్ప్రే చేసిన కదా సో ఇంతకుముందు వీడియోలో. సో దాంట్లోనే భాగంగా ఇది ఇంకొక వీడియో. సో ఇది దానికి కొట్టిన దాంట్లో మిగిలింది ఇది. నెక్స్ట్ వచ్చేసి బకెట్లో ఎక్కువ ఉంది. సో ఇంకా కొంచెము వడబోసుకొని నేను మిగతాది డ్రిప్ ద్వారా ఇద్దాం అనుకుంటున్నా. సో చూడండి అది కూడా. సో ఫస్ట్ అయితే మనకు ఈ బందుకు పెట్టిన చీర మళ్ళీ పెడదాం. ఇందా ఎన్ని రోజులు అన్నది పనికి రాకుండా ఉంది, కానీ ఇప్పుడు మా పనికి వస్తుంది. ఓకే చూడండి, చూడొచ్చు. అలా పెండ నీళ్ళు, పెండ, బెల్లము, ఇంతంత పిడికడంత మట్టి, వేపాకు మూడు కలిపినాయి ఇందులో ఉంది.
ఓకేనా? సో ఫ్రెండ్స్, దీన్ని వడగట్టడం అయితే అయిపోయింది. ఒకసారి చూడొచ్చు ఇక్కడికి వచ్చి మీరు. ఇదిగో ఇది ఇప్పుడు ఇందులో ఏం చెత్త గిట్ల ఏమంటే ఇట్లా దుమ్ము టైప్ ఏముండదు, నా చేతులకు అవుతుంది. కానీ ఇప్పుడు ఇది ఈ మందు డబ్బు ఉంది కదా, దీంట్లో మొత్తం పోసుకోవాలి. పోసుకొని అక్కడ నేను డ్రిప్పుకు ఎట్లా ఇస్తున్నా ఒకసారి చూడండి. నా ప్లానింగ్ వేరే ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. గైస్, ఇది వచ్చేసి ఇది నా ప్లాను. సో దీనికి వచ్చే ఇక్కడ ఒకసారి చూడండి, ఇది దీనికి వచ్చే కలెక్షన్ అయితే ఫెయిల్ అయింది. సో దీనికి రీజన్ నేనే చెప్తా. అది క్యాప్ విప్తే రాలేదు. మన శుద్ధి టైప్ ఉంటుంది కదా పెద్ద గన్ను, సో దాని అనుకుని దాన్ని కొడితే ఇవన్నీ ఎక్కడెక్కడ ఇరిగిపోయినాయి. సో ఆ విషయం ఇంకా మా వాళ్ళకు కూడా తెలియదు ఎవరికి. నేను ఇప్పుడు దీనికి డ్రిప్కి ఇవ్వాలంటే ఇక ఇట్లనే టేపు చుట్టి వాటర్ లీక్ కాకుండా టేపు చుడతా. సో దీని గేట్ వాళ్ళు ఇది ఓపెన్ చేసుకుంటే అటు వెళ్ళిపోతాయి వాటర్. చూపిస్తాను మీకు. ఏ ఒక్క గేట్ వాళ్ళు మర్చిపోయినా కూడా ఎక్కడెక్కడ పైపులు పగిలిపోతాయి. ఫ్రెండ్స్, మనం కలెక్షన్ అయితే ఇచ్చుకున్నాం. సో ఇందులో కూడా చూడొచ్చు, పెండ నీళ్ళు అదే బెల్లంతో కలిపినాయి ఇందులో కూడా. సో మందు టైప్ అలా కొట్టిన చెట్లకు కొట్టినాక సో డ్రిప్ నుండి ఇద్దామని చెప్పి మళ్ళీ ఒక ప్లాన్ తోటి ఇట్లా ఇట్లా మారిన ఇటు. So okay.
పోసేటప్పుడు. సో ఫ్రెండ్స్, రెండో రౌండ్ మన అందులో పోసిన ఈ పెండ నీళ్ళు ఏదైతే ఉందో అది సగానికి దగ్గరకు వచ్చింది. ఇంకా ఇది మనము నింపడమే ఇంకా కాలేదు. సో ఏంటంటే నాకు వేరే ఫోన్ వచ్చి ఉండే, సో అది మాట్లాడనీకి టైం పోయింది. ఓకే, ఇది డైరెక్ట్ మనము పొక్కల పోసినా కూడా నాకు పర్వాలేదు, ఫిల్టర్ తోటి పర్వాలేదు, కానీ ఇట్లా కొంచెం జల్ది వెళ్ళిపోతుందని అట్లా నేను ఆలోచించినుంటి. చూద్దాం. ఇప్పుడైతే డ్రిప్ నుండి అయితే పంపిస్తున్నా, చూద్దాం మరి చెట్లు ఏమైనా చేంజ్ కనిపిస్తుందా. అంతకు ముందుకు ఏంటంటే నేను ఓన్లీ పెండనే కలిపి చెట్ల మొదట్లో పోసిన ఉంటే, సో మీకు చెట్ల మొదట్లో ఆడాడ కనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ చూడొచ్చు. నేను అప్పుడు చెట్ల మొదట్లో పెట్టిన, డ్రిప్ నుండి ఇవ్వలేదు. సో ఇది చూస్తారు కదా, పెండ నీళ్ళు కలిపి పోసిన ఉంటే ఇదంతా పెండనే చూడండి. సో అప్పుడు మంచిగానే పనిచేసింది, కానీ నాకు ఇప్పుడు ఏంటంటే ఏది బెల్లము ఇంత మట్టి, నెక్స్ట్ 10 కిలోల అందాజల పెండ, వేపాకు కూడా ఒక దాదాపు ఒక 2-3 కిలోల వేపాకు అయితే తీసుకొచ్చి దంచి అందులో కలిపేసిన. కింద వేస్తే మనకు తెలుసు, నాకు కూడా తెలుసు, కింద వేస్తే ఖచ్చితంగా అది లభిస్తుంది, మంచిగానే లేస్తాయని. కానీ చెట్ల మీద కొట్టినా కదా, ఫస్ట్ టైం చెట్ల మీద నేను స్ప్రే చేయడం జరిగింది. చూద్దాం మనకు దీని రెస్పాండ్ కూడా ఎట్లా వస్తుందో. ఇది నాకు తెలిసి ఇది దీనికన్నా ముందు వీడియోకి ఈ వీడియోకి మీకు అర్థం కాకపోవచ్చు, ఫస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది. ఫస్ట్ వీడియో ఏంటంటే చెట్లకు స్ప్రే చేసిన, అది కూడా కేవలం కూరాల్సింత చెట్టుకు మాత్రమే స్ప్రే చేసిన. సో రిజల్ట్ ఇది. ఇంతకు ముందుకు వచ్చిన వీడియో ఇది ఒకే రోజులో రికార్డ్ చేయడం జరిగింది. సో చూద్దాం, నెక్స్ట్ ఇంకొక వీడియో వస్తుంది. ఇది సేఫ్గా ఉంటే పర్వాలేదు. సో ఏదైనా నేను ఇంకొక నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేస్తా. సో ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ షేర్ చేయండి. అలాగే కొంచెం సపోర్ట్ చేస్తానని అనుకుంటున్నా.